అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఉన్న వికలాంగులకు, ముఖ్యంగా హైదరాబాదు పరిసర ప్రాంతాల్లో ఉన్న వికలాంగులకు ముఖ్య విజ్ఞప్తి. ఇది మీ అందరికీ కూడా ఉపయోగం. తెలంగాణ అమెరికా తెలుగు సంఘం వారు తెలంగాణ అమెరికా తెలుగు సంఘం వారు దివ్యాంగులకు కృత్రిమ పాదాలు ఉచితంగా అందించుటకు ఒక ఎంపిక శిబిరం శిబిరం పెట్టారు. మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, ఇది ఎంపిక శిబిరం అంటే వికలాంగులు వచ్చిన తర్వాత మీ కొలతలు, మీకు కావాల్సింది ఏంది, అసెస్మెంట్ అసెస్మెంట్ చేస్తారు. అందుకే ఎంపిక శిబిరం అన్నారు. ఎంపిక అయిన తర్వాత అది డిస్ట్రిబ్యూషన్ అంటే పంపిణీ కార్యక్రమం వేరుంటుంది. మీ అందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఈ తెలుగు తెలంగాణ అమెరికా తెలుగు సంఘం వాళ్ళు దివ్యాంగులందరూ కూడా కృత్రిమ అవయవాలు మంచి క్వాలిటీ, నాణ్యత కలిగి అందియాలని ప్రయత్నం చేస్తున్నారు. దీనికి రోటరీ క్లబ్ ఇక్కడ ఓకే ఖమ్మం రోటరీ క్లబ్ వాళ్ళు సహకరిస్తూ ఇక్కడ హైదరాబాద్లో క్యాంప్ పెడుతున్నారు. ఇక్కడ వేదిక ఏంటంటే Podar International School, Venkateswara Colony, phase two, Sai Colony, Hanmagal, Hayath Nagar. Hanmagal Hayath Nagar గుర్తుపెట్టుకోండి. హయత్ నగర్ లో రంగారెడ్డి జిల్లా హయత్ నగర్ హన్మగల్ ప్రాంతంలో జరుగుతుంది. దీన్ని మేము ప్రత్యేకంగా కూడా మీకు చూపించడం జరుగుతుంది. దయచేసి వికలాంగులందరూ అందరూ కూడా ఖచ్చితంగా మీరు ఈ అవకాశాన్ని వాడుకోండి. శిబిరం ఇరవై ఆరు అక్టోబర్ ఆదివారం, అంటే ఆదివారం రోజు ఉదయం పది గంటల నుంచి నాలుగు గంటల వరకు మీకు ఈ శిబిరం నిర్వహించడం జరుగుతుంది. మనకి ఇక్కడ సెల్ నెంబర్స్ కూడా ఇచ్చారు. నేను సెల్ నెంబర్ ఒకటి చదువుతున్నాను, double eight nine seven two six two eight zero six ఒకటి, తర్వాత nine eight four eight two two six nine double four ఒకటి. మరి ఇక్కడ రెండు నెంబర్లు ఉన్నాయి. ఇక్కడ రోటరీ క్లబ్ వారు దీన్ని సర్వీస్ పార్ట్నర్గా ఉన్నారు. మరి ఇది హయత్ నగర్ హన్మగల్ దగ్గర. దయచేసి వికలాంగులందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే మాకు కాల్ చేయండి, మేము అవసరమైతే వాళ్ళకి కనెక్ట్ చేస్తాం. గమనిక, ఇది ముందుగా సమాచారం ఇవ్వ ఇవ్వమని ఒక నోట్ పెట్టారు. ఎందుకంటే దివ్యాంగుల కృత్రిమ ఉచితంగా అందించటకు ఎంపిక శిబిరం ముందుగా రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారికే మాత్రమే. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. దయచేసి ఈ ఫోన్ల ద్వారా, ఈ ఫోన్లు గుర్తుపెట్టుకోండి, ఈ ఫోన్ల ద్వారా మీరు వాళ్ళని సంప్రదించండి, రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇరవై ఆరు ఆదివారం హయత్ నగర్ వాళ్ళని కలవండి. మీకున్న సమస్యను చెప్పి మీకు కావాల్సిన సహాయ పరికరాన్ని మీరు అసెస్మెంట్ చేయించుకోండి. ఆ తర్వాత డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో మీ అందరికి డిస్ట్రిబ్యూషన్ చేయటం జరుగుతుందని మరి అమెరికా Telangana అమెరికా తెలుగు సంఘం వాళ్ళు మనకి సమాచారం పంపడం జరిగింది. ఈ సమాచారాన్ని మీకోసం, మీ కృత్రిమ అవయవాలు మంచి నాణ్యత అందివ్వాలనే ఒక తపనతోటి javab TV తరఫున మీకు అందిస్తున్నాం. అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. Thank you.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Subscribe. Thank you.